గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ Shiva sir. Welcome to Shiva competitive shortcuts. ఈరోజు క్లాస్ చూసినట్లయితే గాలి ద్వారా సంక్రమించే వ్యాధులు. దేని ద్వారా? గాలి ద్వారా సంక్రమించే వ్యాధులు. ఒకసారి కోడ్ చూసుకున్నట్లయితే బర్డ్ ఫ్లూ అనే న్యూ కోడి ఆట ఆడితే జలుబు చేసింది. తక్షణమే సార్ దగ్గరికి వెళ్తే మసూసి ఇంజెక్షన్ ఇచ్చారు. తక్షణమే సార్ దగ్గరికి వెళ్తే మసూసి ఇంజెక్షన్ ఇచ్చారు. మరొకసారి కోడ్ చూద్దాం. బర్డ్ ఫ్లూ అనే న్యూ కోడి ఆట ఆడితే జలుబు చేసింది. తక్షణమే సార్ దగ్గరికి వెళ్తే మసూసి ఇంజెక్షన్ ఇచ్చారు. మసూసి ఇంజెక్షను ఇచ్చారు. ఒకసారి చూద్దాం. బర్డ్ ఫ్లూ అంటే మనకి బర్డ్ ఫ్లూనే. అలాగే స్వైన్ ఫ్లూ కూడా గాలి ద్వారా వస్తుంది. బర్డ్ ఫ్లూ, స్వైన్ ఫ్లూ అనే పదాన్ని మనం విడిచిపెట్టాలి. క్లియర్? నెక్స్ట్ ఏముంది? న్యూ. న్యూ అంటే న్యూమేనియా, న్యూమేనియా. నెక్స్ట్ కోరింత దగ్గు, కోరింత దగ్గు. డి అంటే డిఫ్తీరియా, డిఫ్తీరియా. నెక్స్ట్ ఆట, ఆట అంటే ఆటలమ్మ, ఆడితే, ఇది విడిచిపెట్టాలి ఆడితే. నెక్స్ట్ జలుబు అంటే జలుబు చేసింది విడిచిపెట్టాలి. నెక్స్ట్ తక్షణమే, అందులో తా ఉంది కాబట్టి తట్టు. క్ష అంటే క్షయ, ఇందులో ఈ పదం విడిచిపెట్టాలి నామే. నెక్స్ట్ సార్, సార్ అంటే సార్స్ అనే వ్యాధి ఉంది కదా, సార్స్, అది కూడా గాలి ద్వారా సంక్రమించే వ్యాధి. నెక్స్ట్ ఈ దగ్గరికి వెళ్తే ఇది విడిచిపెట్టండి. అందులో నెక్స్ట్ మసూసి ఉంది, మసూసి కూడా గాలి ద్వారా సంక్రమించే వ్యాధి, ఇది విడిచిపెట్టాలి ఇంజెక్షన్. అంటే గాలి ద్వారా సంక్రమించే వ్యాధులు కూడా ఒకసారి గుర్తించుకోండి. బర్డ్ ఫ్లూ అనే న్యూ కోడాట ఆడితే జలుబు చేసింది. తక్షణమే సార్ దగ్గరికి వెళ్తే మసూసి ఇంజెక్షన్ ఇచ్చారు. ఇటువంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.